ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
రవితేజ మాస్ జాతర సినిమా విడుదల వాయిదాపై అనేక ఊహాగానాలు నెలకొన్నాయి. తాజాగా నిర్మాత నాగవంశీ ఈ వాయిదా వెనుక గల అసలు కారణాలను వెల్లడించారు. రవితేజ గాయాలతో పాటు నాగవంశీకి సంబంధించిన మరో సినిమా నెగిటివిటీ కూడా కారణమని ఆయన పేర్కొన్నారు. రవితేజ శ్రీ లీల హీరో హీరోయిన్లుగా డైరెక్టర్ Bhanu Bhogavarapu దర్శకత్వంలో నటించిన చిత్రం మాస్ జాతర. ఈ సినిమా అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్మాత నాగవంశీ హీరో రవితేజ ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూ సందర్భంగా నిర్మాత నాగవంశీ మాస్ జాతర సినిమా గురించి ఎన్నో విషయాలను తెలియజేశారు. ఈ సినిమా ఇంటర్వెల్ తర్వాత చాలా అద్భుతంగా ఉండబోతుందని సినిమాపై భారీగా అంచనాలను పెంచేశారు. ఇకపోతే ఈ సినిమా ఈ ఏడాది సంక్రాంతి పండుగ సందర్భంగానే విడుదల కావాల్సి ఉండగా తరచూ వాయిదా పడుతూ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ విడుదలకు సిద్ధమైంది. ఇలా మాస్ జాతర సినిమా వాయిదా పడటానికి గల కారణాలు ఏంటి అనే విషయాన్ని కూడా నాగవంశీ తెలియజేశారు. సంక్రాంతికి విడుదల చేయాలనుకున్నాం కానీ అది కుదరకపోయిందని తెలిపారు. మరోసారి ఈ సినిమా విడుదల చేయాలనుకున్న సమయంలో రెండుసార్లు రవితేజ గారికి షూటింగ్లో ప్రమాదం జరిగిందని, అందువల్ల వాయిదా వేయాల్సి వచ్చిందని తెలిపారు. రవితేజ ఒక సాంగ్ షూటింగ్లో భాగంగా చేయికి గాయమైంది, అలాగే ఫైట్ సన్నివేశంలో కాలికి గాయం కావడంతో సినిమా వాయిదా వేసుకోవలసి వచ్చిందని తెలిపారు. ఇక ఈ సినిమాని ఆగస్టు ఇరవై ఏడో తేదీ విడుదల చేయబోతున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ తేదీన విడుదల కాకుండా వాయిదా పడడానికి కారణం తానే అని నాగవంశీ తెలిపారు. అప్పటికే తాను ఓ సినిమా కారణంగా పెద్ద ఎత్తున నెగిటివిటీ ఎదుర్కొన్నానని తెలిపారు. ఎలాగో మనపై బాగా నెగిటివిటీ క్రియేట్ చేస్తున్నారు చేసుకుని, కానీ రవితేజ గారికి ఈ సినిమా తన డెబ్బై ఐదో సినిమా కావడంతో ఎలాంటి నెగిటివిటీ లేకుండా ప్రశాంతంగా ఈ సినిమాని విడుదల చేయాలని భావించాను. అందుకే ఆగస్టు ఇరవై ఏడో తేదీ కావాలనే ఈ సినిమాని వాయిదా వేశామని తెలిపారు. హిట్ సెంటిమెంట్ రిపీట్ కానుందా? ఆ సమయంలో నాగవంశీ ఎన్టీఆర్, Hrithik Roshan హీరోలుగా నటించిన వార్ రెండు సినిమా తెలుగు డిస్ట్రిబ్యూషన్ హక్కులను కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా వేడుకలో భాగంగా నాగవంశీ సినిమా పట్ల చేసిన వ్యాఖ్యలపై అప్పట్లో భారీగా విమర్శలు వచ్చాయి. ఇలా ఈ సినిమాపై ఏర్పడిన నెగిటివిటీ రవితేజ మాస్ జాతర సినిమాపై పడకూడదన్న ఉద్దేశంతోనే ఆగస్టు ఇరవై ఏడో తేదీ విడుదల కావాల్సిన ఈ సినిమాని ఉద్దేశపూర్వకంగానే వాయిదా వేశామని తెలిపారు. ఇక ఈ సినిమా మాత్రం ప్రేక్షకులకు అనుగుణంగానే ఉండబోతుందని, ప్రేక్షకులకు కావలసినంత ఎంటర్టైన్మెంట్, ఫన్, యాక్షన్ ఈ సినిమాల్లో ఫుల్గా ఉన్నాయని తెలియజేశారు. ఈ సినిమాలో రవితేజ మరోసారి రైల్వే పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్న సంగతి తెలిసిందే. గతంలో ఈయన పోలీస్ ఆఫీసర్గా నటించిన సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ బ్లాక్ బాస్టర్గా నిలిచాయి. ఇదే సెంటిమెంట్ మాస్ జాతర సినిమా విషయంలో రిపీట్ అయితే రవితేజకు మరో బ్లాక్ బస్టర్ పడినట్లేనని అభిమానులు కూడా భావిస్తున్నారు. మొత్తంగా మాస్ జాతర వాయిదా కేవలం రవితేజ గాయాల వల్ల మాత్రమే కాకుండా నిర్మాత నాగవంశీ వ్యూహాత్మక నిర్ణయం వల్ల కూడా జరిగిందని స్పష్టమైంది.
రవితేజ డెబ్బై ఐదో సినిమాపై ఎలాంటి నెగిటివిటీ పడకూడదనే ఉద్దేశ్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు.